మమ్మీ వాళ్ళు నిజంగా వెళ్ళిపోయారు నాయనా. నేను ఏదో కామెడీ అనుకున్నా, పెళ్లి చేసుకోకపోతే ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారు కదా. మా ఇంటి ముందు గుమ్మడికాయ చూడండి, ఇలా అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడే కాదు, ప్రతిసారి ఇలానే అయిపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాదు. మా మమ్మీ వాళ్ళు అంటే ఎక్కువ దిష్టి ఉంది అని చెప్పేసి అంటారు, ఇంకేమైనా చేసిర్రు అని చెప్పేసి అంటారు. కజిన్కి ఎందుకు పోయారు?
ఊరికి వెళ్ళిపోయారు. నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు ఏం వద్దు ఏం చేసుకోరని చెప్పినావు కదా.
ఏదో నేను నార్మల్గా జోక్గా చెప్పిన, మీరు పోతే పోండి, ఏడికైనా వెళ్ళిపోండి, నాకు సంబంధం లేదు, నేను పెళ్లి చేసుకొని ఇప్పట్లో నాకు కొంచెం టైం కావాలని చెప్పేసి అంటే వీళ్ళు నిజంగానే వెళ్ళిపోయారు.
జోక్ ఏంటి?
ఇలా ఎవ్వరు లేరు, ఏడికి పోయారు మమ్మీ? మనిషికి ఎవడిగే నాని వాళ్ళు కసిరా? వీళ్ళు నిజంగానే వెళ్ళిపోయారు. వీళ్ళు వీళ్ళు నిజంగానే వెళ్ళిపోయారు. మమ్మీ వాళ్ళు నిజంగా వెళ్ళిపోయారు నాయనా. నేను ఏదో కామెడీ అనుకున్నా, పెళ్లి చేసుకోకపోతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు కదా. ఇదెక్కడి మాసరా మామ? కాల్ చేస్తావు. రే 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 రే. గైస్ మా ఊరు సైడ్ సిగ్నల్ రాదు, సిగ్నల్ రాదు, కాల్ కూడా కలుస్తలేదు. కాల్ చేసి మాట్లాడదామంటే వీళ్ళు ఏదో నార్మల్గా ఊరికే చెప్తారు అనుకున్నా నేను, నిజంగానే వెళ్ళిపోయారు. కానీ నాకు కాల్ నైట్కి ఎక్క కానీ నాకే మనిషి నిన్న నిన్న ఈవినింగా
కాల్ కాల్గే.
కాల్కి అంటే నిన్న నిన్న పోయిరన్నమాట. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా, దిల్సుఖ్నగర్కి వచ్చేసిన. వీళ్ళు ఏందిరా బాబో దేవుడా, ఏదో కామెడీగా అంటారు అనుకున్నా నేను, వీళ్ళు నిజంగానే వెళ్ళిపోయారు. ఫోన్ మాట్లాడాలనే ఛాన్స్ లేదు, కలుస్తలేదు ఫోను. వాట్సాప్ కాల్ చేస్తున్నా అవ్వట్లా, నో ఛాన్స్. రింగ్ రింగ్ అవుతుంది కానీ, రింగ్ అంటే వాట్సాప్ కాల్ చేస్తున్నా అవ్వట్లా, నార్మల్ కాల్ కూడా లిఫ్ట్ చేయట్లా. చూడు ఇల్లంతా ఇట్లా ఖాళీగా పెట్టేసి వెళ్ళిపోయారు వీళ్ళు. మా అక్క వాళ్ళు కూడా లేరు, మా కింద పెద్ద అక్క వాళ్ళు ఇంట్లోనే కింద ఉంటారు, వాళ్ళు కూడా పాప దగ్గరికి వెళ్ళారు హాస్టల్కి, సండే కాబట్టి ఈరోజు. సో గైస్ చూడండి, ఎవ్వరూ లేరు. మమ్మీ వాళ్ళ బెడ్రూమ్ ఇది, దీంట్లో ఎవ్వరు ఇక్కడ ఎవ్వరు లేరు, కింద ఎవరు లేరు. ఏంటి పరిస్థితి? వీళ్ళు కాల్ కూడా చేయలే కనీసం నాకు. కరెక్టా ఇది?
కాల్ చేస్తా వీళ్ళకి, కాల్ చేసి అప్పుడు చెప్తా వీళ్ళ పని. ఇంటి ముందు గుమ్మడికాయ అయితే ఇక చూడండి ఎప్పుడు ఇలా అయిపోతుంది గైస్. మా ఇంటి ముందు గుమ్మడికాయ చూడండి, మీరు చూడండి, మీకు కనిపిస్తుందా? మీకు చూపిస్తా చూడండి ఇట్లా. మా ఇంటి ముందు గుమ్మడికాయ చూడండి ఇలా అయిపోతుంది ఎప్పుడు, ఇప్పుడే కాదు, ప్రతిసారి ఇలానే అయిపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాదు. అండ్ మా మా ఊర్లో ఊర్లో ఇంటి దగ్గర కట్టినప్పుడు నైట్ కడితే మార్నింగ్ కల్లా వాటర్ వాటర్ అయిపోయింది. సో ఇదేం మొన్న మొన్న దీపావళి కట్టినాం ఇది. సో మళ్ళీ ఇట్లా అయిపోయింది. నాకేం అర్థం, మా మమ్మీ వాళ్ళు అంటే ఎక్కువ దిష్టి ఉంది అని చెప్పేసి అంటారు, ఇంకేమైనా చేసిర్రు అని చెప్పేసి అంటారు. మీకు ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి ఏం చేయాలో, ఎందుకంటే ప్రతిసారి మాకు ఇట్లనే అవుతుంటుంది. అండ్ ఏదో ఒకటి అయితేనే ఉంటుంది చిన్న చిన్నవి, బట్ అన్నీ అన్నీ చెప్పలేము కదా అట్లా. సో ప్రతిసారి ఇట్లా అవుతూ ఉంటుంది. సో ఈరోజు మా మమ్మీ వాళ్ళు చెప్పకుండా ఊరికి వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి, ఏం చేయాలి అసలు? నేను జోక్లో చెప్పిన మా మమ్మీ వాళ్ళని. సో వెళ్ళిపోయారు. నేను మార్నింగ్ మార్నింగ్ వచ్చిన ఇంటికి, మళ్ళీ ఇప్పుడు నైట్ వచ్చిన. కేడికి ఆడి వాళ్ళ ఏడికి పోయారు చెప్పు.
తాండే
కజన్కి ఎందుకు పోయారు?
ఊరికి వెళ్ళిపోయారు.
ఎందుకు
ఊరి ఎందుకు అంటే
నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు ఏం వద్దు ఏం చేసుకోరని చెప్పినావు కదా, పెళ్లి చేసుకోనని చెప్పినావు కదా, అందుకనే
కజన్కి ఏమన్సి
కసన్ కత్తల మారే కానీ
వెళ్ళిపోయారు.
మళ్ళీ మళ్ళీ మారో కదా.
దన్న
మామ పెళ్లి చేసుకుంటే లేడు, అందుకనే వెళ్ళిపోయారు.
నోని
చెప్పు.
బట్టలు పోతే పోయారు, బట్టలు ఎందుకు తీసుకోపోయారు?
చొద్దు
మొత్తం చదువుకుంటారు.
బట్టలు తీసుకోకుంటే ఎట్లనే పోతారా వాళ్ళు? ఏం వేసుకుంటారు?
కాల్ చేస్తే కాల్ కలుస్తారు, కనెక్ట్ అవుతుంది. పొద్దున చేసి ఇప్పుడు చేయి, కాల్ చేయి, కాల్ చేయి, కాల్ చేయి.
కలుస్తలేదు ఇప్పుడు.
ఇట్లా చేస్తారు గైస్. ఏదో నేను నార్మల్గా జోక్గా చెప్పిన, మీరు పోతే పోండి, ఏడికైనా వెళ్ళిపోండి, నాకు సంబంధం లేదు, నేను పెళ్లి చేసుకొని ఇప్పట్లో నాకు కొంచెం టైం కావాలని చెప్పేసి అంటే వీళ్ళు నిజంగానే వెళ్ళిపోయారు.
జోక్ ఏంటి,
పొద్దున మీరు చూసిరు కదా, నేను ఇప్పుడు మళ్ళీ నైట్ వచ్చిన, ఒకవేళ ఇక్కడికి ఎక్కడైనా బయటికి వెళ్ళి వచ్చిండ్రేమో అని చెప్పేసి ఇప్పుడు కూడా లేరు ఇంటి దగ్గర.
మాకే వెళ్ళిపోమన్నారు వాళ్ళు, ఇంకా ఎవరు ఉండవద్దు వెళ్ళిపోదామని చెప్పారు.
కలుస్తలేదా ఎవరికైనా? పక్కన వాళ్ళకి చెయ్యి, ఇంటి పక్కన వాళ్ళకి అట్లా బిజీ ఉందండా లేకపోతే?
కలుస్తలేదు, కనెక్ట్.
సో ఇది పరిస్థితి, ఏం చేయాలి వీళ్ళని?
బిజీ ఉంది,
ఇటు వెళ్ళిపోతే ఎట్లా గాయస్?
బిజీ ఉంది.
వాళ్ళదేం తప్పు ఉంది, ఇట్లనే వెళ్ళిపోతారు వాళ్ళు. చేసుకో చేసుకుంటే అయిపోతుంది కదా, చేసుకుంటే ఎంత లేవు, చేసుకోవాలి కదా.
చేసుకోవాలి చేసుకోవాలి. అబ్బా ఇప్పుడే ఇప్పుడే చేసుకుంటే
టికాలి
చేసుకో
నాకు టైం కావాలి.
టికాలి టికాలి.
చెప్పు, చేసుకోవాలా వద్దా?
కాల్ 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 చేయి, నువ్వు కాల్ చేయి ఇప్పుడు, ఏదో తెలుసుకుంటా.
రింగ్ అవ్వట్లేదురా.
ఇప్పుడు ఇప్పుడు నైట్ నైట్ పోయి తీసుకొని వచ్చేసా వాళ్ళని ఇంటికి పోయి నేను.
నువ్వా వాళ్ళు ఊరు ఊర్లో లేరు వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు.
కాల్ చేయి, కాల్ చేయను, కాల్ చేయను. ఇట్లా గాయస్, ఇట్లా ఎవరైనా పోతారా? ఏం చెప్పాలో నాకే అర్థమైంది. నేను ఒకవేళ పొద్దున్న బయటికి వెళ్ళినేమో ఈవినింగ్ కల్లా అయినా ఇంటి దగ్గర ఉంటారంటే ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరు లేరు ఇంటి దగ్గర, వీళ్ళే ఉన్నారు. చెయ్యి చెయ్యి. మమ్మీ వాళ్ళు నిజంగా వెళ్ళిపోయారు నాయనా. నేను ఏదో కామెడీ అనుకున్నా, పెళ్లి చేసుకోకపోతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు కదా. మా ఇంటి ముందు గుమ్మడికాయ చూడండి, ఇలా అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడే కాదు, ప్రతిసారి ఇలానే అయిపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాదు. మా మమ్మీ వాళ్ళు అంటే ఎక్కువ దిష్టి ఉంది అని చెప్పేసి అంటారు, ఇంకేమైనా చేసిర్రు అని చెప్పేసి అంటారు. కజిన్కి ఎందుకు పోయారు?
ఊరికి వెళ్ళిపోయారు. నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు ఏం వద్దు ఏం చేసుకోరని చెప్పినావు కదా.
ఏదో నేను నార్మల్గా జోక్గా చెప్పిన, మీరు పోతే పోండి, ఏడికైనా వెళ్ళిపోండి, నాకు సంబంధం లేదు, నేను పెళ్లి చేసుకొని ఇప్పట్లో నాకు కొంచెం టైం కావాలని చెప్పేసి అంటే వీళ్ళు నిజంగానే వెళ్ళిపోయారు.
జోక్ ఏంటి?